ఎందుకంటే ఒక్కో ట్రాక్టర్కి ఒక్కో సైజు ఉంటుంది కనుక.
ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎలా సాల్వ్. ముందుగా బేలర్కి దారం పెట్టుకునే పద్ధతి. మొదట వచ్చేసి బయట నుంచి ఈ రెండు స్ప్రింగ్ లాక్కొని మొదటి బేరింగ్కి, మధ్యలో వాడుకుంటే 8 నుంచి 12 రౌండ్ల వరకు తీసుకునేది. సో ఇప్పుడు మనం బ్లేడ్ మార్చే విధానం, ఈ రెండు పైపులను కట్ చేయడం వల్ల ఇంత సైజ్ అనేది తగ్గిపోతుంది. పికప్ యూనిట్ గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే స్కేల్ సెట్టింగ్ పోవడానికి ఒకటే ముఖ్యమైన రీజన్, లేదంటే మీ చేయి అనేది లోపలికి లాక్కుపోయి ఇబ్బంది పడతారు.
ప్రస్తుతం చాలా మంది బేలర్ అయితే కొంటున్నారు, కానీ బేలర్ కొన్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి తప్పకుండా పాటించాల్సిన నిబంధనలు ఏంటి అనేది చాలా మందికి తెలియదు. అలాగే ఫీల్డ్లో వచ్చే చిన్న చిన్న సమస్యలు ఎలా సాల్వ్ చేసుకోవాలనే పూర్తిస్థాయి సమాచారం ఎస్కార్ట్స్ కుబోటా కంపెనీకి సంబంధించినటువంటి farm power service engineer Amarender గారు మనతో పాటు ఉన్నారు. అయితే పూర్తిస్థాయి సమాచారం వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమరేందర్ గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మనం ఫీల్డ్లో ముఖ్యంగా చాలా మంది పోయే ముందల అంటే కొత్తగా ఉన్నప్పుడు P2 అనేది కట్ చేసుకోవాల్సి వస్తుంది.
సార్
ఎందుకంటే ఒక్కో ట్రాక్టర్కి ఒక్కో సైజు ఉంటుంది కనుక అది.
అవును
అలాగే దారం ఎలా ఎక్కించుకోవాలి, ప్రతిరోజు వాళ్ళకు వచ్చే ప్రధాన సమస్యలు ఏంటి, ఫీల్డ్కి వెళ్ళే ముందు ఏ రకంగా రెడీ చేసుకోవాలో మాకు కొద్దిగా చెప్పగలుగుతారా?
చెప్తాను. నమస్కారం సార్. ముందుగా నా పేరు అమరేందర్, నేను ఎస్కార్ట్స్ కంపెనీలో ఫామ్ పవర్లో ఈ బెల్లర్లో సర్వీస్ చేస్తున్నాను.
నమస్తే.
ముందుగా తగిలించుకునే ముందు ఎలా తగిలించుకోవాలి, దారం ఎలా పెట్టుకోవాలి, ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలనేది మీకు చెప్తాను సార్.
ఓకే.
ముందుగా బేలర్కి దారం పెట్టుకునే పద్ధతి, ఎలా దారం పెట్టుకోవాలనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మామూలుగా అయితేనేమో చిన్న ట్రాక్టర్లకి టాప్ లేని ట్రాక్టర్లకి అయితేనేమో స్టాండ్తో బిగించుకుంటారు. లోకల్లో టాప్ ఉన్న వాళ్ళు అయితేనేమో టాప్ నుంచి కనెక్షన్ ఇచ్చుకుంటారు. సో దారం ముందుగా ఈ హోల్లో నుంచి కిందికి లాగి మళ్ళీ ఈ హోల్లో నుంచి తీసుకోవాలి. తీసుకొని ఈ హోల్లో పెట్టుకోవాలి. ఈ రెండు స్ప్రింగ్లు కిందికి లాగి ఈ దారాన్ని బయటికి లాక్కోవాలి.
ఈ రింగ్లో తీసుకోవాలా?
ఈ బేరింగ్ సార్, ఈ బేరింగ్లో నుంచి కొంత దారాన్ని బయటికి లాగి
కొంతమందికి ఇక్కడ ఇది ఈ బేరింగ్ అనేది స్టీల్ ఉంటుంది సార్.
ఈ ఓల్డ్ మోడల్కి వచ్చేసి స్టీల్ ఇచ్చాం సార్. ఇప్పుడు లేటెస్ట్ మోడల్కి వచ్చేసి రబ్బర్ ఇస్తున్నాం. ఓల్డ్ మోడల్ అనేది స్ట్రక్ అయిపోయి తిరగడం లేదు. సో అందుకని చెప్పేసి ఓల్డ్ తీసేసి న్యూ మోడిఫికేషన్ చేసి రబ్బర్ ఇస్తున్నాం.
కొత్త మోడల్కి అయితే, ఓల్డ్ మోడల్ అయితే నీకు ఆల్రెడీ స్టీల్ ఉంటుంది.
కొత్త మోడల్ స్టీల్ ఉంటాయి సార్.
దాని నుంచి ఇంకొక బేరింగ్ తీసుకెళ్ళాం.
మొత్తం 3 బేరింగ్లు ఉంటాయి సార్. 3 బేరింగ్లలోకి వెళ్ళి ఇలా ఇక్కడ వరకు లాక్కోవాలి. మొదట వచ్చేసి బయట నుంచి ఈ రెండు స్ప్రింగ్ లాక్కొని మొదటి బేరింగ్కి, తర్వాత రెండో బేరింగ్కి, రెండో బేరింగ్ నుంచి లోపల ఇంకో బేరింగ్ ఉంటుంది సార్. ఈ మూడో బేరింగ్ మీదుగా స్కేల్లోకి తీసుకోవాలి. స్కేల్లో 2 హోల్స్ ఉంటాయి. ఈ మూడో బేరింగ్లో నుంచి డైరెక్ట్గా స్కేల్కు 2 హోరింగ్లు ఉంటాయి, పట్టీలు వెల్డింగ్ చేసి. ఇందులో నుంచి ఒకటి, తర్వాత రెండో హోల్, దీని నుంచి మళ్ళీ స్కేల్కి ఒక బేరింగ్ ఉండిద్ది. ఆ బేరింగ్లో నుంచి లాక్కొని ఈ టిన్ బ్రాకెట్లో నుంచి మధ్యలో తీసేయాలి. ఇలా లాగి ఇలా లాగి వదిలేయగానే పూర్తిగా దీన్ని ఇలా వదిలేయకుండా ఎంతవరకు అయితే ఎక్కువ ఉంటుందో అంతవరకు బ్లేడ్తో కట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు పెట్టి కట్ చేసిన తర్వాత ఈ మొదటి బేరింగ్ దగ్గర నుంచి దారాన్ని కొంతవరకు లాగి ఈ పుల్లి నుంచి మధ్యలో తీసుకొని ఇలా గడియార ముళ్ళు ఎటువైపు అయితే తిరిగిద్దో ఆ విధంగా వేసుకోవాలి. ఈ గేర్ బాక్స్ అనేది ఓన్లీ క్లాక్ వైజే తిరిగిద్ది, ఈ విధంగానే తిరిగిద్ది. ఇలా తిప్పితే తిరగదు. ఇందులో వన్ వే బేరింగ్ ఒకటి ఇన్స్టాల్ చేసి ఉండిద్ది. సో దానివల్ల ఇది వెనక్కి తిరగదు, ముందుకే తిరిగిద్ది. సో దీంట్లో 3 లైన్స్ ఇస్తాం. 3 లైన్స్లో ఒక బేలర్ చుట్టేటప్పుడు స్కేల్ కింద పడిన తర్వాతే చుట్టుకుంటూ చుట్టుకుంటూ రావాలి కదా, ఆ వచ్చే దారం లైన్లని అనుసంధించి ఇది ఉండిద్ది. ఇందులో వేసుకుంటే ఎక్కువ రౌండ్లు చుట్టిద్ది, మధ్యలో వేసుకుంటే మీడియంగా చుట్టిద్ది, పైన వేస్తే కాస్త తక్కువ చుట్టిద్ది.
తక్కువ అంటే ఏంటి అసలు దాన్ని?
ఈ తక్కువ ఎక్కువ మీడియం అనేది ఈ దారం అనేది గడ్డికి చుట్టే రౌండ్స్.
రౌండ్స్ అంటే ఎన్ని చుట్టూ కొడుతుంటారు కొంచెం కడ్డికి కట్టకు?
గడ్డి అనేది ఎట్లా చుట్టిద్ది అంటే ఈ స్కేల్ ఎక్కువ తక్కువ ఉన్నాయి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒక రకంగా 3 రకాలుగా చుట్టిద్ది. స్కేల్ కింద పడంగానే లాగే విధానాన్ని బట్టి ఇది చుడతా ఉండిద్ది. ఈ మధ్యలో వేసుకుంటే 12 నుంచి 14 వరకు తీసుకునిద్ది రౌండ్లు, పైన వేసుకుంటే 16 నుంచి 18 రౌండ్ల వరకు తీసుకునిద్ది. ఈ ఇందులో వేస్తే మట్టుకి ఇంకా ఎక్కువ తీసుకునిద్ది, 20 రౌండ్లు తీసుకోవచ్చు, 20, 18 తీసుకోవచ్చు, 20 తీసుకోవచ్చు. ఇది మనం పెట్టే ఆర్పిఎం బట్టి ఈ స్కేల్ తిరిగే స్పీడ్ని బట్టి ఉంటుంది. బేసిక్గా మనం వాడుకోవాల్సింది మధ్యలోది.
మధ్యలో.
మధ్యలోది వాడుకుంటే 8 నుంచి 12 రౌండ్ల వరకు తీసుకునేది. ఇంతవరకు మనం చెప్పింది స్కేల్ ఏ విధంగా పెట్టుకోవాలనే పద్ధతి. ఇప్పుడు బ్లేడ్ మార్చుకునే పద్ధతి. బ్లేడ్ ఎలా మార్చుకోవాలి, దానికి కావాల్సిన పరికరాలు ఏంటి అని. బ్లేడ్ మార్చుకోవడానికి కావాల్సింది 12 13 సట్టు రింగు మైనస్ స్క్రూ డ్రైవర్. బ్లేడ్ ఎందుకు మార్చుకోవాలంటే బ్లేడ్ సీజన్ సీజన్ మార్చుకోవాలి. బ్లేడ్ అనేది సీజన్కి ఒకసారి 2 సార్లు మార్చుకుంటాం మనం నడిపే విధానాన్ని బట్టి. సీజన్ స్టార్ట్ అయ్యే ముందు బ్లేడ్ మార్చుకుంటే ఏంటంటే తెగడం అనేది షార్ప్గా తెగి స్కేల్ లైఫ్ అనేది ఎక్కువ వచ్చింది. సో ఇప్పుడు మనం బ్లేడ్ మార్చే విధానం, ముందుగా స్క్రూ డ్రైవర్ లూజ్ చేసుకొని 12 13 రించ్ లూజ్ చేసేస్తే ఇలా బయటకు వచ్చేస్తుంది. సో కొత్త బ్లేడ్ పెట్టే ముందు ముందుగా ఈ రెండో హోల్లో స్కేల్ని లోపలికి నెట్టి లోపలికి నెట్టి 13 సైజ్ బోల్ట్ వెనకాల వాచర్ ఉంటుంది, ఆ వాచర్కి ఇన్స్టాల్ చేస్తే సరిపోయిద్ది. తర్వాత స్క్రూ డ్రైవర్తో స్క్రూని టైట్ చేసి బోల్ట్ టైట్ చేయాలి. ఇది బ్లేడ్ మార్చుకునే పద్ధతి. ఇప్పటి వరకు మనం స్కేల్ ఏ విధంగా పెట్టుకోవాలి, బ్లేడ్ ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి చూసాం కదా. ఇప్పుడు ట్రాక్టర్కి పీటీఓ షాఫ్ట్ ఎలా తగిలించుకోవాలి, తగిలించుకునే ముందు ఎందుకు ఎంత ఉండాలి, దాన్ని ఎలా తగిలించుకోవాలి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా ట్రాక్టర్ని పీటీఓ తగిలించుకున్న తర్వాత మనం ఏ కంపెనీ ట్రాక్టర్కి అయితే తగిలించుకుంటున్నామో ఆ కంపెనీకి అనుగుణంగా మనం కొలుసుకోవాలి టేప్తో. ఇలా ఈ 3 పిన్నులు తగిలించిన తర్వాత ఈ ట్రాక్టర్కి పీటీఓ షాఫ్ట్కి మధ్యలో గాలి వస్తుంది. ఈ గాలి అనేది ఇంప్లిమెంట్ వైపు ఉంటుంది, ట్రాక్టర్ వైపు ఉంటుంది. ఇది ఇంప్లిమెంట్ వైపు, ఇది ట్రాక్టర్ వైపు. ఈ గాలికి మధ్యలో టేపు తీసుకొని ఈ గాల వరకు ఇలా మెజర్ చేసుకోవాలి ఎంత ఉంది అనేది. ఇలా ఈ రెండు సరి సమానంగా పెట్టుకొని టేప్తో ఇలా కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చిందనేది మనం దాన్ని గుర్తుంచుకొని ఇదే విధంగా ఇప్పుడు పీటీఓ షాఫ్ట్ కొలుచుకోవాలి. ఇలా రెండు కలిపేసి, రెండు కలిపిన తర్వాత ఇందాక మనం పీటీఓ షాఫ్ట్కి గాల చూసాం. ఇప్పుడు ఇదే పీటీఓ షాఫ్ట్కి ఇలా ఒక ఇటువైపు ఒక పిన్ను, ఇటువైపు ఒక పిన్ను ఉంటుంది. ఈ పిన్ను ఇందాక మనం చూసిన గాల్లో ఇన్స్టాల్ అయి ఉంటుంది, కూర్చుంటుంది.